ఉదయం సూర్యుడి నుంచి విటమిన్ డి లభిస్తుంది. అందువల్లే వైద్యులు కూడా ఉదయం వాకింగ్ చేయడం వల్ల ప్రమాదకరమైన కొవ్వు తగ్గుతుందని, సూర్యుడి నుంచి విటమిన్ డి లభిస్తుందని చెప్తుంటారు. కానీ మీరు చూడబోయే ఈ కథనంలో సూర్యుడు తూర్పున కాదు పడమర ఉదయిస్తాడు, తూర్పున అస్తమిస్తాడు. వింటుంటే ఆశ్చర్యం అనిపించినప్పటికీ ఇది ముమ్మాటికి నిజం. సాధారణంగా మన ప్రాంతంలో సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమించడం సర్వసాధారణం. అయితే పసిఫిక్ మహాసముద్రంలో సూర్యుడు పడమరన ఉదయిస్తాడు, తూర్పున ఉన్న అట్లాంటిక్ సముద్రంలో అస్తమిస్తాడు. ఈ దృశ్యం చూడడానికి ఎంతో విభిన్నంగా ఉంటుంది. సెంట్రల్ అమెరికాలోని పనామా దేశంలో ఈ దృశ్యాన్ని చూడవచ్చు. ఇక్కడ అత్యంత ఎత్తైన ప్రదేశంగా వాల్కానో బార్ ప్రసిద్ధి చెందింది. అక్కడి నుంచి చూస్తే ఈ దృశ్యం కనిపిస్తుంది. భౌగోళికమైన విభిన్నతల వల్లే ఇలాంటి సన్నివేశం చోటు చేసుకుంటుందని శాస్త్రవేత్తలు చెప్తుంటారు. భూమిపై ఎక్కడైనా సరే సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పశ్చిమ ప్రాంతంలో అస్తమిస్తాడు. కొన్ని ప్రాంతాల్లో తొందరగా, మరికొన్ని ప్రాంతాల్లో ఆలస్యంగా సూర్యుడు ఉదయిస్తాడు. ఉదాహరణకు భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశంలో త్వరగా సూర్యోదయం అవుతుంది. అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితుల వల్ల ఇలా జరుగుతుంది. కానీ పనామాలో పశ్చిమ ప్రాంతంలో సూర్యుడు ఉదయిస్తాడు, తూర్పున అస్తమిస్తాడు. పశ్చిమ ప్రాంతంలో పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది, తూర్పున అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. రెండు మహాసముద్రాల మధ్యలో సూర్యుడి ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ప్రకృతి ప్రసవించిన ఈ విభిన్నత ఈ భూమి మీద ఇక్కడ మాత్రమే ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఈ దృశ్యం మిగతా వాటికంటే భిన్నంగా ఉండడంతో దీన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో సందర్శకులు వేలాదిగా తరలి వస్తుంటారు. దీంతో వోల్కానో బార్ పర్యాటక ప్రాంతంగా మారింది.